Just three to six months లో మీ టీము ల్యాక్స్ లో వెళ్ళిపోతుంది. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క టీంని మన మీటింగ్స్ ఏదైతే ఉందో మోటివేషన్ క్లాస్ కానీ, అదేవిధంగా ప్లాన్ ప్రజెంటేషన్ కానీ ఇన్వైట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. సో అదేవిధంగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రాము సార్కి, అలాగే సత్యనారాయణ సార్కి, ఈ యొక్క ఎంటైర్ మన జెడ్పే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా thank you so much అండి వన్స్ అగైన్. అదేవిధంగా చూసుకున్నట్లయితే నేను ఈ రోజు ఈ ఆపర్చునిటీ తీసుకుని పది మందికి నేను ఈ ఆపర్చునిటీ కల్పిస్తున్నాను అంటే దానికి కారణమైనటువంటి మా రా రామకృష్ణ సార్ కూడా ప్రత్యేక ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. సో ఆ సారే లేకపోతే కనుక నాకు ఈ రోజు ఈ ఆపర్చునిటీ వచ్చేది కాదు, నేను ఇంత ఎంటైర్ టీంని నేను చేసుకునేవాడిని కాదు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇంత మంచి ఇన్కమ్ కూడా తీసుకునేవాడిని కాదు. సో ఇక్కడ మనం ఇన్కమ్ తీసుకోవడం గొప్ప విషయం కాదు, మనం ఎవరినైతే రిఫర్ చేస్తున్నామో, ఎవరినైతే మనం మెంబర్షిప్ చేస్తున్నామో వాళ్ళకు కూడా ఇన్కమ్ వచ్చే విధంగా మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగినప్పుడు మన సక్సెస్ ఉంటుంది. సక్సెస్ అనేది మన ఓన్గా రాదు. సో మనం మన టీం ఏదైతే ఉందో ఆ టీం సక్సెస్ అయితే మనం ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాము. సో ప్రతి ఒక్కరూ కూడా టీం మీద ఫోకస్ చేయాలి, టీంని ఎడ్యుకేట్ చేయాలి. సో టీంకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా పాస్ చేస్తూ ఉండాలి, అప్డేట్స్ అవి ఇస్తూ ఉండాలి. సో ఆ విధంగా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ గ్రో అవుతారండి. ఎందుకంటే నేను కూడా ఒక ఐదారు సంవత్సరాల బట్టి నెట్వర్క్ లో ఉన్నాను. బట్ ఏంటంటే ఇంత జెన్యూన్ గా ఉన్నటువంటి కంపెనీని నేను ఇదే మొదటిసారి చూడడం. నేను ఎందుకు చెప్తున్నాను అంటే నా యొక్క టీం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉంటాను. ఎవరు కాల్ చేసినా సరే నేను అటెండ్ చేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అయితేనో, లేదంటే ఏదైనా ఇష్యూస్ అయితేనో, లేదంటే వాళ్ళ షేరింగ్ ఫీడ్బ్యాక్ అయితేనో అనేది పర్టికులర్గా వింటాను. ఎందుకంటే మనం వినడం నేర్చుకోవాలి ఫస్ట్. వినడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ సొల్యూషన్ కానీ మనం చెప్పడానికి అవకాశం దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరు టీంతో కోఆర్డినేట్ అవ్వండి, టీంతో మాట్లాడుతూ ఉండండి, టీంకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అప్లైన్ ద్వారా తీసుకుని ప్రతి ఒక్కరు కింద టీంకి ఫార్వర్డ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీ టీం అనేది గ్రో అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి గుర్తుపెట్టుకోండి. So thank you sir, Ramu sir, ఈ యొక్క అవకాశం నాకు కల్పించారు ఈరోజు. Once again happy new year and all of you. Thank you sir. Back to host.
Too super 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 sir, thank you thank you. మంచి ఇంటెన్షన్తో చెప్పినారు. చూడండి లీడర్స్, ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే సార్ యాక్చువల్లీ హెల్త్ అంటే వాయిస్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తుంది, లౌడ్ ఎక్కువ వస్తుంది. అయినా సరే ఎప్పుడైతే ఇన్విటేషన్ ఇచ్చినామో ఆయన పేరు వినపడగానే వచ్చి మాట్లాడి ఆయనకున్న ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాడు కదా, that is leadership quality. ఇదండి లీడర్షిప్ క్వాలిటీ అంటే. మన పేరు ఎప్పుడైతే వినపడుతుందో మనం వెళ్ళి మాట్లాడడం.
సార్ ఇక్కడ కొందరైతే హ్యాండ్ రైజ్ చేస్తున్నారు.
రాము గారు good morning. Ramu sir, sorry interruption, sorry with Ramu గారు good morning.
Good morning, good morning sir, welcome welcome.
Sir join అయ్యాను. Okay, present free నేను. Okay,
Okay, super super sir, welcome sir, continue continue to section.
thank you, thank you sir. So okay, thank you sir. Leaders అందరికీ వన్స్ అగైన్ గుడ్ మార్నింగ్. ఇప్పటిదాకా సారు నాకు అర్జ అర్జెంటుగా కొంచెం ఇంటరప్షన్ వచ్చింది, సార్ని క్యారీ చేయమని చెప్పాను. Thank you to be continued sir సెషన్ని. Leaders ఇప్పుడు దాకా చెప్పిన దాని మీద ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే హ్యాండ్ రైజ్ షేరింగ్ చేస్తున్నారా? రాము గారు షేరింగ్ ఏనా? నేను మాట్లాడినా?
ఎస్ ఎస్ సార్, షేరింగే చేస్తున్నాము, కానీ హ్యాండ్ రైజ్ కూడా చేస్తున్నారు. డౌట్ లేదన్న ఉంటే మన లీడర్స్ కోస్ట్ దండిగా ఉన్నారు, తీసుకోండి, పర్లేదు.
లేదు సార్, మనకు కూడా సమయం ఏంటంటే డైలీ ఎక్కువ సమయం కాదు, వన్ అవర్లోనే మనం క్లోజ్ చేద్దాం ఎప్పుడైనా. ఇప్పటిదాకా వెరిఫికేషన్ గారు చాలా బాగా మాట్లాడారు, అది విన్నాను నేను.
Okay,
రాము సార్ కూడా మీకు మంచి మోటివేషన్ ఇచ్చి ఉంటారు. Thank you leaders. ఈరోజు నైంటీ వన్ మెంబర్స్ కనపడుతున్నారు, హండ్రెడ్ దగ్గరకు వచ్చి ఉంటారు, కానీ సంఖ్య పెరగాలి. ఎవరి బతలాడేది కాదు. కొత్త సంవత్సరంలో మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఎవరి లక్ష్యాలు వాళ్ళు నిర్దేశించుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి. టీంకి ఎప్పుడైనా టీంని ఎంత వర్ ఎంత తీసుకొస్తారో మీటింగ్కి, జూమ్కి, టెలిగ్రామ్కి, అంత మీకు బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లేకపోతే చాలా కష్టతరం అవుతుంది, లేనిపోయిన డౌట్స్ వస్తాయి. అసలు యాప్ చాలా మందికి ఎలా ఉపయోగించుకోవాలి ఇంకా తెలియదు, జడ్ బజార్ యాప్. అందుకనే జూమ్ మీటింగ్ తీసుకురండి మధ్యాహ్నం సెషన్కి, మార్నింగ్ సెషన్కి. మోటివేషన్ ఎందుకంటే మనల్ని మనం మోటివేషన్ ఎప్పుడూ చేసుకోము, ఎందుకంటే మనకు ఆ సమయం ఉండదు, ఆలోచన ఉండదు. ఎప్పుడైనా కొన్ని మనం చేసుకుంటున్నా, మనం పాజిటివ్గా ఉన్నా వేరే తీసుకుని జూమ్ మీటింగ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం ఒక్కో విధంగా చెప్తారు, ఒక్కొక్క మోటివేటర్. సో అవి మన మనసుకి కదిలిస్తాయి, మనకు ఎంతో ఇన్స్పిరేషన్ చేస్తాయి, దాని ద్వారా మనకు బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అందుకనే మార్నింగ్ సెషన్ని మోటివేషనల్ సెషన్గా పెట్టడానికి ప్రధాన ఉద్దేశం అదే. ఆఫ్టర్నూన్లో మన కంపెనీ మీటింగ్ ఉంటుంది కాబట్టి అందులో మనం ప్లాన్ ప్రజెంటేషన్, టెక్నికల్ సెషన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి లీడర్స్ బాగా గమనించండి, ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్క ప్రతి ఒక్క లీడర్ని మీరు మీటింగ్కి హాజరుపరచండి. మీకు ఖచ్చితంగా బిజినెస్ డెవలప్మెంట్ ఉంటుంది. యాప్ ఎలా ఉపయోగించుకోవాలో కానీ కానీ అన్ని విషయాలు. Thank you leaders. ఎవరైనా హ్యాండ్ రైజ్ చేసే లీడర్స్, మన టాప్ లీడర్స్ ఎవరు ఉంటే మాట్లాడండి sir.
Good morning Balaji Naik గారు.
Welcome, welcome Joseph గారు, welcome sir.
Welcome sir Joseph sir, welcome sir.
Thank you thank you thank you thank you sir.
welcome
First
Welcome sir,
sir, welcome.
of all thank you very much everybody.
welcome.
Good and good morning to all the Z P family members sir. నిజంగా ఈరోజు మన తెలుగురామ్ సార్ అనేది మంచి సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేశారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సబ్జెక్ట్ అనేది నిజంగా తనకి తన హృదయంలో ఎంత ఇది పట్టుదల ఉంటే ఈ సబ్జెక్ట్ అనేది ఎన్ను ఎన్నుకున్నారు తను. నిజంగా ఈ సబ్జెక్ట్లో తను చెప్పింది మనము ఏ ఏ విధంగా మనం ఇన్విటేషన్ అనేది ఇవ్వాలా మనిషికి, ఆ విధంగా మనం పోతే ఏ విధంగా ఎదుటి మనిషి ఎలా రియాక్ట్ అవుతాడు, ఆ మనము ప్లాన్ ప్రజెంటేషన్ చెప్పేటప్పుడు మనం ఎలా ప్రజెంట్ చేయాలా, మనం మనం ఏ ఏ మనము ఏ విధంగా ప్రజెంటేషన్ అనేది ఇవ్వాలి, మనం డ్రెస్ కోడ్ అనేది ఎలా ఉండాలా, మనము I to eye contact ఎలాగా పెట్టుకొని మాట్లాడాలా. ఎలాగంటే కొంతమంది నెగిటివ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఇంటెన్షన్ అనేది మన ఐ కాంటాక్ట్లోనే మనకి అర్థమైపోతుంది సార్. కాబట్టి మనం I to eye contact పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఆ ప్రకారంగా మనం పోతే ఖచ్చితంగా మనము మంచి రిజల్ట్ అనేది తీసుకోకుంటున్నాం. నిజంగా మనం selection of the company sir చెప్పారు కదా, బిజినెస్ మనం ఎలా చేయాలి. నిజంగా దీంట్లో రెండు మూడు పాయింట్స్ నేను చెప్తాను సార్. మనం బిజినెస్ చేసేటప్పుడు మనం select selection of the company మనం చూడాలి సార్. కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, లీగాలిటీ ఆఫ్ the company ఎలా ఉంది, మేనేజ్మెంట్ ఎలా ఉంది, మేనేజ్మెంట్ మన డైరెక్టర్స్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఇవన్నీ స్టడీ చేసిన వాళ్ళ నిజంగా మంచి బిజినెస్ అనేది చేయగలుగుతారు సార్. నిజంగా మంచి సబ్జెక్ట్ అనేది ఎన్నుకున్నారు Telugu Ram, really really hats off to you. ఇంకా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి thank you very much sir.
Sir Joseph గారు, thank you very much. Joseph గారి గురించి చూడండి, అంత ఏజ్ లో కూడా సార్ ఎంత ఎనర్జెటిక్ ఉంటారు, మార్నింగ్ లేస్తారు, రియల్లీ గ్రేట్. ఆ డెడికేషన్ అనేది అది మనలో ఉంటే ఇంకా అద్భుతం ఉంటుంది. సార్ అంత కష్టపడుతున్నారు, అంత ఎనర్జెటిక్ గా ఉంటారు. Thank you very much Joseph గారు వన్స్ అగైన్ మీకు. ఇంకా లీడర్స్ మన వాళ్ళు కుమార్ గారు ఉన్నారా? కుమార్ సార్ welcome. Kumar గారు ఉన్నారా? ఓకే, సత్యనారాయణ గారు మాట్లాడతారా?
Okay sir, okay, thank you sir, thank you sir.
Welcome welcome Satyanarayana గారు.
All of good morning sir. మరి జెడ్బీ family Members దగ్గరికి గుడ్ మార్నింగ్.
Welcome sir, welcome.
మరి లీడర్స్ కంపల్సరీగా మరి మరి రాము సార్ చెప్పినట్టుగా, మరి బాలాజీ నాయక్ సార్ చెప్పినట్టుగా కంపల్సరీగా మనకు అనేది ఒక గోల్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. గత సంవత్సరం మనం చేసినటువంటి మిస్టేక్లను కూడా పక్కన పెట్టి ఈ సంవత్సరం ఏ విధంగా మనం డెవలప్ అవ్వాలి, ఏ విధంగా మన యొక్క ర్యాంకులు అచీవ్మెంట్ అవ్వాలి, ఏ విధంగా మన టీం బిల్డ్ చేసుకోవాలి. కంపల్సరీగా మనం గ్యారంటీగా ఒక స్థాయికి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా మనం కంపల్సరీగా టైం అనేది ఇన్వెస్ట్మెంట్ కంపల్సరీ పెట్టవలసిందే. మన ఇన్కమ్ కోసం వచ్చాం కాబట్టి ఎవరైనా మనం welcome చేయాలంటే ఇన్కమ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మరి ఇన్కమ్ కోసం ఎవరైతే పనిచేస్తారో దానికి ప్రణాళిక వేసుకుని మీ అప్లైన్ ఎవరైతే ఉపయోగించుకుంటారో, మీ యొక్క జూనియర్స్ కోఆపరేట్ ఏ విధంగా తీసుకుంటారో, మీ యొక్క చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకుంటారో, అలాగే టైం మరి ఎవరినైతే ఈ యొక్క జూమ్కి ఇన్వైట్ చేస్తారో, మరి లీడర్స్ జూమ్కి వస్తే ప్రతి పర్సన్ కూడా చూడండి, ఒక పిక్చర్ కనుక మనకి సరిగ్గా కనిపించకపోతే జూమ్ చేస్తాం, జూమ్ చేస్తే క్లారిటీ కనిపిస్తుంది. అదే విధంగా ఎవరైతే లీడర్షిప్ క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి పర్సన్ జూమ్కి వస్తారో నిజంగా అందరూ దృష్టిలో పడతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడగలుగుతారు, సబ్జెక్ట్ తెలుసుకోగలుగుతారు, నిజంగా ఒక లీడర్షిప్ క్వాలిటీ అనేది పొందగలుగుతారు. మరి మనందరూ కూడా లీడర్స్ ఆల్రెడీ నైన్టీ ఫైవ్ members ఉన్నాం. మనందరూ కూడా డైమండ్ అయ్యేటువంటి గ్రేట్ ఆపర్చునిటీ మన కంపెనీ మనకు కల్పించింది కాబట్టి మనం ఆ దిశగా ప్లాన్ చేసుకుంటే కంపల్సరీగా ఇక్కడ ఎవరు కూడా ఇన్యాక్ట్ అవ్వద్దు. మనం మోటివేషన్ అవ్వాలి. సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేనే చేయాలి ఈ పని, నేను చేయకపోతే ఎవరు చేయలేరు, ఇది నా వల్లే సాధ్యమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెంట్ వస్తుందో, మన మైండ్ ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనం వర్క్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. చాలా మంది వ్యక్తులు జూమ్లో మాట్లాడదాం అనుకుంటారు, కానీ మాట్లాడే టైంకి టెన్షన్ వల్ల లేకపోతే ఫీర్ వల్ల మాట్లాడ వచ్చిన కానీ మాట్లాడలేకపోతారు. మనం డైలీ కనుక ఇలా మాట్లాడగలిగితే మన కింద టీం కూడా మనం చెప్పగలుగుతాం, ఒక బెస్ట్ స్పీకర్గా మనం తయారవుతాం. ఒక లీడర్షిప్ క్వాలిటీ కనుక మనలో వస్తే నిజంగా చాలా మంది జీవితాలు మార్చేటువంటి గ్రేట్ ఆపర్చునిటీ మన కంపెనీ మనకు కల్పించింది. కాబట్టి మనందరూ కూడా ఒక డైనమిక్ లీడర్ తయారవ్వాలంటే కంపల్సరీగా మనందరూ కూడా సబ్జెక్ట్ అనేది మోస్ట్ పవర్ఫుల్ వెపన్. ఈ సబ్జెక్ట్ మన చేతిలో ఉంటే నిజంగా మరి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన టీం అందరూ కూడా సబ్జెక్ట్ అందించవచ్చు. అదే మరి అప్డేట్స్, ప్రతి అప్డేట్స్ మరి చూడండి my leaders. మరి కంపెనీ పరంగా నిన్న పాండే సార్ అయితే మన కార్పొరేట్ కంపెనీ ఏ విధంగా ఓపెన్ చేసింది పిన్ టు పిన్ అందరికీ కూడా పూర్తిగా మనం వెళ్ళకపోయిన దగ్గరికి పూర్తిగా విజిబుల్ గా చూపించారు. చూడండి కంపెనీ ఎంత విజిబుల్ గా ఉందో. ఇప్పటికైనా మన కంపెనీ మీద చిన్న చిన్న డౌట్స్ ఉంటే పక్కన పెట్టండి. మన డెవలప్మెంట్ కోసం వచ్చాం, మన ఆదాయం కోసం మనం వచ్చాం. కాబట్టి ఇక్కడ అప్లైన్ ఉన్నారా లేకపోతే కింద డౌన్లైన్ ఉన్నారా కాకుండా మనం ఏం చేస్తున్నాం, ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తున్నాం, జెడ్ పై వరకు టైం ఎంత కేటాయించాం, ఏ విధంగా మన టీంకి మనం సపోర్ట్ ఇస్తున్నాం, ఏ విధంగా మనం సక్సెస్ అవ్వాలనేటువంటి ప్లాన్ వేసుకుందాం ఎవ్రీ డే. మరి మా ఆల్రెడీ మన వంశీ గారు కానీ, నజీర్ గారు కానీ, బాలాజీ నాయక్ సార్ ఇలాంటి గ్రేట్ లీడర్స్ అందరూ కూడా మనకు ట్రైనింగ్ ఇస్తున్నారు. మరి ట్రైనింగ్ ఉపయోగించుకుని మన టీం కూడా అందించి మనందరూ కూడా సక్సెస్ అవ్వాలి. ప్రతి లీడర్ కూడా మరి ఈ ఇయర్ కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ పొందాలని ప్రతి పర్సన్ కూడా కంపల్సరీగా ఒక ఉన్నత స్థాయికి కోరుకుంటూ ఇటువంటి గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి బాలాజీ నాయక్ గారికి, తెలుగు రామ సార్ గారికి, మరి వీరకేశం గారి గారికి, నా కుమార్ గారు, మరి నా టాప్ లీడర్ కుమార్ గారికి, నా అప్లైన్ పోసు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you all, thank you sir.
Thank you very much Satyanarayana గారు, మంచి విషయాలు షేర్ చేశారు. అదే టీం ఎట్లా మోటివేషన్, మనకు మనకు మన మోటివేషన్ అవడానికి సార్ నేను చెప్పినట్టుగా మంచి విషయాలు చెప్పారు sir. Thank you Satyanarayana గారు వన్స్ అగైన్ మీకు.
Thank you sir, thank you much sir.
leaders Kumar గారు ఉన్నారా సార్? కుమార్ గారు, Bharat sir
Sir Kumar sir mute లో మ్యూట్లో ఉన్నారు సార్, అన్మ్యూట్ చేయండి sir.
Welcome sir, Kumar sir, welcome welcome.
Welcome sir Kumar sir, welcome sir, great dynamic leader.
Unmute ఇవ్వలేదు సార్ కుమార్ సార్కి.
సార్ ఇది Balaji Nayak sir mute unmute చేయడానికి రావట్లేదు, మీకు వస్తుందా చూడండి.
నాకు కూడా రావట్లేదు సార్, చూస్తున్నాను.
అప్డేట్ అయినట్టుంది సార్ టెలిగ్రాము, అందుకే వస్తలేదు మనకి. ఓన్లీ అడ్మిన్స్కి వస్తుంది ఇది.
ఎస్ ఎస్ సార్, పర్లేదు. ఓకే, thank you. Bharat గారు, భరత్ గారు మాట్లాడతారు.
Hi sir, good morning sir.
Welcome sir,
Morning sir.
Welcome welcome Bharat sir, welcome sir.
Welcome welcome
welcome.
Thank you, thank you sir, thank you sir.
sir, welcome sir Bharat sir.
Sir,
Bharat sir welcome welcome.
thank you, Thank you all of you. Happy new year all of you sir. And Ramu sir and Satyanarayana garu and Balaji Naik garu sir, motivation మాత్రం చాలా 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 బాగుంది సార్. ఇలా రాము సార్ చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా గమనించి వర్క్ చేస్తే మాత్రం హార్ట్ఫుల్ గా సక్సెస్ అవుతారు. ఇది యాక్చువల్లీ రాము సార్ చెప్పింది పిన్ టు పిన్ ప్రతి ఒక్క లీడర్కి అర్థమయ్యేలాగా చెప్పాడంటే hats off sir Ramu sir. మీరు మాత్రం, ఎందుకంటే చాలా మంది లీడర్స్ కూడా చాలా తప్పులు చేస్తున్నారు. ప్లాన్ నేర్చుకోకుండా లీడర్ ఉన్నారులే, పైన పైన అప్లైడ్ ఉన్నారు చూసుకుంటాడు, కింద డౌన్ లైన్ ఉన్నాడు చూసుకుంటాడు. చాలా మంది కూడా జూమ్కి రావట్లేదు సార్. ఇది మాత్రం అర్థమైతే మాత్రం ఖచ్చితంగా లీడర్ సక్సెస్ సక్సెస్ అవుతాడు. ప్రతి ఒక్కరు కూడా టీమ్ లీడర్స్ ని ఎవరైతే ఉన్నారో వర్క్ చేసే వాళ్ళని జూమ్ అటెండ్ అయ్యేలా చేసుకోండి సార్ ఫస్ట్. చాలా చాలా చెప్పేసి sir. Okay, thank you sir Ramu sir, Balaji Naik garu, thank you sir.
Thank you very much Bharat sir, thank you. Leaders ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం నిన్న పాండే సార్ మన ఆఫీస్ చూశారు, చాలా మంది వెళ్ళాలనుకున్న లీడర్స్కి ఎనీ టైం welcome అన్నారు. ఇది మీ ఆఫీసు, మీరు ఎప్పుడైనా రండి అని చెప్పి చెప్పారు. మీరు ఎంతవరకు మనం ఎన్నో కంపెనీలు చేస్తుంటాం, చాలా మంది లీడర్స్ ఉన్నారు. ఎవరైనా ఎప్పుడైనా ఆఫీస్ చూసారా? ఎవరికైనా ఆఫీస్ అడ్రస్లు కూడా తెలియవు. వెబ్సైట్లో చూడడం, ఎండీలు ఎవరో తెలియదు, బిజినెస్ ప్రమోటర్స్ ఎవరో తెలియదు, ఎక్కడ ఎటువంటి ఆధారాలు ఉండవు. ఒక ఫోన్ నెంబర్, ఒక వెబ్సైట్ ఉంటుంది. మనకు లీడర్ వచ్చి ప్లాన్ చెప్తాడు, ఇన్కమ్ వస్తుంది. అది విడ్రాల్ వస్తుందా రావట్లేదా, ఏం జరుగుతుంది, ఏముండదు. డబ్బులు కట్టించుకోవాలి, జాయిన్ అవ్వాలా, పోవాలి, ఇంతే. పుట్టగొడుగులా పుట్టుకున్న వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మేమున్నాం, నేనున్నా, కానీ కంపెనీ ఏ కంపెనీ భరోసా ఎప్పుడు ఇవ్వలేదు. అట్ the same time మనకి ఇంతకుముందు చిన్న ఆఫీస్ ఉండేది, నిన్న మనకి కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ అవ్వడం జరిగింది జరిగింది అట్ the same time బాంబేలో మన టెక్నికల్ టీం కూడా ఒకటి ఉంటుంది ఎప్పుడైనా. బాంబేలో కూడా బాంబేలో కూడా ఆఫీస్ ఉంది మనకి. అందుకని ఏంటంటే ఒక ముందు చూపుతోటి కొన్ని సంవత్సరాల పాటు జీవితాంతం ఉండాలని ఒక లక్ష్యంతో వచ్చిన కంపెనీ మాత్రమే ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ నిదానంగా, తొందరపాటు లేకుండా చేసుకుంటూ మేమున్నాం, మాతో ప్రయాణం చేయండి, నిదానంగా మీ జీవితాలు వెలుగు నింపుతాం, మేము బాగుంటాం, మీరు బాగుంటాం అని చెప్పేసి మన కంపెనీ చెప్తుంది. దాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. అదే ఈ రోజు వస్తే రేపు పోయే వాటిలో మేము అలాగే చేస్తాం, అలాగే పోతామంటే మనం ఎవరేం ఏం చేయలేము. కానీ మన కంపెనీ ఒకటికి నాలుగు సార్లు చెప్తుంది, మీరు ఒక అడుగు ముందు వేయండి, పది అడుగులు మేము వేస్తామని చెప్తుంది. అందుకనే ఆలస్యమైనా కూడా కొంచెం నిదానంగా ప్రయాణం చేద్దాం, మంచి బిజినెస్ చేద్దాం, మంచి కంపెనీలో ప్లాట్ఫామ్లో ఉన్నాం, అద్భుతమైన ప్లాట్ఫామ్లో ముందుకు వెళ్దాం అందరం.
మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మోర్ ఎర్నింగ్స్ మన సర్వీసులు రాబోతున్నాయి. ఆ సర్వీసులను ఉపయోగించుకొని మన కంపెనీలో ముందుకు సాగుదాం. ప్రతి ఒక్క లీడరు మార్నింగ్ మంచి సెషను, ఉదయాన్నే మంచి మాటలు వింటే మనకు రోజంతా మంచిగా జరుగుతుందన్న కాన్సెప్ట్ ఉంటే positive mind first of all. లేవగానే చాలామంది అంటారు బయటికి వెళ్తుంటే రాత్రి సాయంత్రం యుద్ధం జరిగితే ఎవరి ముఖం చూసారో బాబు అంటారు, అవునా? సో ఉదయాన్నే మంచి మాట మంచి పలకరింపుతో ఉంటే పొద్దంతా సాయంత్రం వరకు మంచి హ్యాపీ జరుగుతుంది, హ్యాపీనెస్సే ఉంటుంది. ఉదయం లేవగానే ఎంత హ్యాపీగా ఉంటుంది, పాజిటివ్తోనే లేస్తాం, పాజిటివ్తోనే క్లోజ్ అవ్వాలి, సాయంత్రం వరకు హ్యాపీగా ఉండాలి అందరం. బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఉదయాన్నే ప్రణాళిక ప్రణాళిక చేసుకొని బయలుదేరితే ఖచ్చితంగా విజయాలు మన ముందుంటాయి. ఆచరణలో పెట్టాలి, అనుకోవడం కాదు, ఆచరణలో పెట్టుకోగలిగినప్పుడే ఉంటాయి. గత సంవత్సరంలో జరిగిన పొరపాట్లను మనకు మనమే సరిదిద్దుకొని మనమే మళ్ళీ కొత్తగా ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పటికప్పుడు నిరంతరం నిత్య విద్యార్థిలాగా ఆలోచించగలిగితేనే direct selling, network marketing, direct సెల్లింగ్లో మనం విజయాల్ని అందుకోగలం. ఎప్పుడూ పాతలాగానే ఉంటే కుదరదు. నిత్య విద్యార్థి ప్రతి ఒక్క జీవితంలో కానీ మార్కెట్లో దేంట్లో అయినా నిత్య విద్యార్థిలాగా నేర్చుకోవాలి. జీవితం ఎండ్ ఆఫ్ this day వరకు కూడా నిత్య విద్యార్థిలో ఉంటే ఆ వ్యక్తి యొక్క జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా విషయాలు నేర్చుకోగలుగుతారు, నేర్పించగలుగుతారు, ఒకరికి ఆదర్శంగా ఉంటారు ఉంటారు. అటువంటి జీవితాన్ని కొంతమంది అనుభవించగలరు, కొంతమంది రోల్ మోడల్ కాగలరు, కొంతమంది కోటీశ్వరులు కాగలరు. మన డైరెక్ట్ సెల్లింగ్లో వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పోతూ ఎక్కడ స్టేబుల్ ఉండరు. స్టేబుల్గా ఉండడం వలన ఏం జరుగుతుంది, మనకు మనం ఓ ఇది నా కంపెనీ, నా వర్క్, నేను చేయాలి, నేను సాధించాలి అన్న కాన్సెప్ట్ మనకంత భరోసా వచ్చి ఏముంది, కార్పొరేట్ ఆఫీస్ ఉంది, ఎండీస్ తెలుసు, అడ్రస్ ఉంది, ఫామ్ సిక్స్టీన్ ఇచ్చింది, గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఫాలో అవుతుంది, అన్ని రకాలుగా ఒక ప్రోడక్ట్ జర్మనీ తీసుకురావడానికి ఏం ఏం చేసింది, గవర్నమెంట్ పర్మిషన్ ఆగిపోయినాం అంటే అంత పర్ఫెక్ట్గా అంత సూపర్గా మనకు ఉన్నప్పుడు మనం చేయడానికి వచ్చిన నష్టం ఏంటి? రెండు సర్వీసుల్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. పదహారు రకాల ఇన్కమ్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అలా చేసుకోవాలి. కానీ ఒక్కటే అవుతుంది సార్, రెండే అవుతున్నాయి సార్, నాలుగే అవుతుంది, అది కాదు. చెప్పలేక సాకులు చెప్తారు. సాకులు చెప్పొద్దు, సాకులు వెతుకొద్దు దయచేసి. రాబోతున్న సర్వీసులు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి కంపెనీ మనకి ఈ నెలలోనే ఎట్టి పరిస్థితులు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఎన్ని సర్వీస్ ఇచ్చినా దాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని మనం వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్దాం. అద్భుతంగా మన యొక్క టీంని బిల్డ్, ఫస్ట్ ఏం చేసినా టీం బిల్డ్ చేయండి. మీరు ర్యాంక్స్ తర్వాత టీం బిల్డ్ చేస్తే టీం వల్ల మనకి ఖచ్చితంగా ఆదాయం ఉంటుంది. టీం బిల్డ్ చేయండి. రోజుకు ఐదు మంది పది మంది మనకు మనకే లక్ష్యాలు నిర్దేశ నిర్దేశించుకోవాలి. బాస్ ఎవరు లేరు, మనకి మనమే బాస్. ఇందులో ఉదయం మేము మోటివేషన్ చేసి చెప్తాం, పగలంతా ఫోన్ చేసి మీ అప్లైన్ ఎవరు చెప్పరు కదా, మీరే అప్లైన్ కాల్ చేసి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా కనుక్కొని వెళ్ళిపోవడమే. మనకు మనమే మన కింద వాళ్ళు ఫాలో చేసుకోవాలి డౌన్ లైన్కి. సార్ ఈరోజు ఏం చేస్తున్నారు కొంచెం చూడండి. మరి పగలంతా అయితే వెనకాల ఎవరు ఉంటారు కదా. సో అదే ఆఫీస్లో అయితే బిజీ జాబ్లో అయితే బాస్ ఉంటాడు, ప్రతిసారి ఫోన్ చేసి ఇది చేసిన అంత చేసిన ఇది ఉంటుంది. ఇది మన ఓను. సో నిజాయితీ గల వ్యాపారం కాబట్టి అద్భుతంగా వ్యాపారం చేసుకుని ముందు పోదామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you all of you. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీటింగ్ అయిన అటెండ్ అయిన అందరికీ అందరికీ వన్స్ again శుభోదయం.
Sir
Sir sir welcome sir, welcome.
thank you thank you sir. ఇప్పటి వరకు వింటానే ఉన్నాను.
మంచి విషయం.
సారీ మాట్లాడలేకపోయాను. బట్ ఇందాక తెలుగు రాము గారు పిలుస్తానే ఉన్నారు. సార్ పాపం తెలుగు రాము గారు ఈరోజు బాలాజీ నాయక్ గారు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఆయన డ్యూటీలో ఆయన ఉన్నారు. బట్ నేను ఈరోజు గురువారం కాబట్టి యాక్చువల్గా తలస్నానం చేయడానికి వెళ్తూ మీటింగ్ వింటూ స్నా తలస్నానం చేస్తున్నాను. తెలుగు రాము గారు పాపం చాలా బర్డెన్ తీసుకున్నారు ఇవాళ. Thank you sir Telugu Ramu sir. ఆ లీడర్స్ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఒక్కటి ఆలోచించండి. ఇప్పుడు మనం సపోజ్ విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళాలనుకోండి, ఆ గమ్యస్థానం ఏంటి మనకు తెలుసు. తిరుపతికి వెళ్తాం, ఆగిపోతాం, అక్కడ దర్శనం చేసుకుంటాం, వస్తాం. బట్ నెట్వర్క్ లీడర్ చేస్తున్నటువంటి పొరపాటు ఏంటంటే గమ్యస్థానం ఏంటి అనేది ఆలోచించుకోం. ఈవెన్ నేను కూడా అండి, నేను కూడా స్టార్టింగ్ నుంచి ఒక కంపెనీ వస్తే ఇంకో కంపెనీకి వెళ్ళటం, ఇంకో కంపెనీకి వెళ్ళటం, అదే చేసినటువంటి పొరపాటు. ఈరోజు చూడండి, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, ఏ కంపెనీలోకి వెళ్ళినా ఇందాక తెలుగు రాము గారు చెప్పారు, మనం జీరో నుంచే స్టార్ట్ అవ్వాలి, అక్కడే స్టార్ట్ చేసుకోవాలి పని. ఆ అక్కడే స్టార్ట్ చేసుకోవాలి పని అనుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక సామ్రాజ్యం, మీకంటూ ఒక ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నారు మీరంతా కూడా. పది మంది టీం కావచ్చు, ఇరవై మంది టీం కావచ్చు, వంద మంది టీం కావచ్చు, మీరు ఒక టీంని బిల్డ్ చేసుకున్నారు. ఇక్కడ మన గమ్యస్థానం అయిపోవాలా, గుర్తుపెట్టుకోండి. మనం చేసేటటువంటి పొరపాటు నెట్వర్క్లో ఇదే ఫస్ట్ నుంచి కూడా. ఒక కంపెనీ నడుస్తూ ఉండగానే మనం కంపెనీని వదిలేస్తాం చూసారా, ఎక్కడా సక్సెస్ ఉండదు. సపోజ్ మీరు చేరవలసినటువంటి గమ్యం అయిపోయింది అనుకోండి, అక్కడితో ఆగిపోండి. ఒక రన్నర్ ఏం చేస్తారు, హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొనాలంటే వంద మీటర్ల వరకు వెళ్ళి ఆగిపోతాడు, ఆ తర్వాత పరిగెట్టడం ఆపేస్తాడు. అక్కడితోటి ఆయన గమ్యస్థానం అయిపోద్ది. కాబట్టి ఇక్కడ మన కంపెనీ గమ్యస్థానం ఇంకా అవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది వాళ్ళ ఎంపైర్ని వాళ్ళే కూల్ చేసుకుంటున్నారు. మీకన్నా కూడా అంటే వేరే విధంగా మాట్లాడట్లేదు సార్, ఇక్కడ అందరూ కూడా నన్ను క్షమించాలి. మొట్టమొదటిగా మీకన్నా కూడా ఎక్కువ కాన్సెప్ట్లు ప్రతిరోజు కొన్ని వందల పీడిఎఫ్లు వస్తూ ఉంటాయి నా దగ్గరికి. సార్ ఈ కంపెనీ చెక్ చేయండి, సార్ ఈ కంపెనీ చెక్ చేయండి, సార్ ఈ కంపెనీలో మీరు జాయిన్ అవ్వండి. ఈవెన్ కొన్ని కంపెనీస్ నాకు ఆఫర్ చేసినటువంటి చెప్తే మీకు నిజంగా చెప్తున్నాను, ఫైవ్ ల్యాక్స్ వరకు టెన్ ల్యాక్స్ వరకు ఆఫర్ చేసినటువంటి కంపెనీస్ ఉన్నాయి జెడ్పేలో జాయిన్ అయ్యి నేను వర్క్ చేయటం మొదలుపెట్టాక. కానీ ప్రతి ఒక్క కంపెనీ నేను తృణప్రాయంగా వద్దు, నాకు ఇక్కడ కోట్ల రూపాయలు సంపాదించుకునే ఎంపైర్ నేను సృష్టించుకున్నాను, నా ఎంపైర్ని నేనే కూలదోసుకోలేను. ఇంతకుముందు వంశీకృష్ణ అయితే, పాత వంశీకృష్ణ అయితే ఠీకే, నాకు ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలోకి దూకేవాడిని. బట్ ఈరోజు ఒక విజన్ చూసా, ఒక గమ్యం ఏంటి అనేది నిర్దేశించుకున్నా నేను. ఆ గమ్యం నాకు ఇంపార్టెంట్ తప్ప కంపెనీలు కాదు కదా. జెడ్ పే నిజంగా నిజాయితీ లేకపోతే నేను ఈరోజు కొన్ని వందల కాన్సెప్ట్లు ప్రతిరోజు చేస్తూనే ఉండేవాడిని. ప్రతిరోజు నా ఛానల్ చెక్ చేసుకోవచ్చు, క్రేజీ తెలుగు టెక్ ఛానల్. ప్రతిరోజు ఒక వీడియో, ఒక కాన్సెప్ట్ ఉండేది గత ఆరు నెలల ముందు, ఏడు నెలల ముందు. బట్ జెడ్పేలో జాయిన్ అయ్యాక అన్నీ వదిలేసా. ఎందుకు ఎందుకు అంటే ఏ కంపెనీలోనూ చూడనటువంటి విజన్ జెడ్పేలో చూసా. ఏ కంపెనీలో అయినా సరే ఇందాక రాము గారు చెప్పినట్లు జీరో నుంచే స్టార్ట్ అవ్వాలి మనం. ఇప్పుడు ప్రతి ఒక్క కంపెనీకి వెళ్తే మనం టీం బిల్డ్ చేయడానికి మళ్ళీ ఒక నెల రెండు నెలలు పడుతుంది. ఆ రెండు నెలల టైం వేస్ట్, ఈలోగా ఆ కంపెనీలు పోతాయి. మరలా ఇంకొక కంపెనీకి వెళ్తాం, మరలా రెండు నెలల టైం వేస్ట్, ఆ కంపెనీ పోతుంది. బట్ ఇక్కడ గత ఆరు నెలలుగా మనం ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాం. సపోజ్ మీరు వేరే కంపెనీకి వెళ్ళి వర్క్ చేస్తూ మీ టీంని గైడ్ చేయలేదు అనుకోండి సరిగా, ఆ టీం అందరూ ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చిన కంపెనీస్లోకి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. బట్ వాళ్ళు నాశనం అవుతారు, మీరు నాశనం అవుతారు. ఎందుకంటే కంపెనీలు అయ్యి జెన్యున్గా లేవు ఈ రోజుల్లో. కానీ మనకు ఒక మంచి అవకాశం దొరికింది. గంజాయి వనంలో తులసి మొక్కలాగా మనకి జెడ్పే కంపెనీ ఒకటి చాలా చక్కగా ఉంది. మరి ఇలాంటి తులసి మొక్కని మనం ఔషధంగా మనం తీసుకోవచ్చు. తులసి మొక్క చూడండి, మనం ప్రార్థించడానికే కాదు, మనలో ఉన్నటువంటి కొన్ని రోగాలని నివారించడానికి కూడా తులసి ఆకు చాలా ఔషధంలాగా పనిచేస్తుంది. మనలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడానికి జెడ్పే అనే తులసి మొక్క మనకి ఉపయోగపడుతుంది. అలాంటి తులసి మొక్కని మీరు ఔషధంలా వాడుకుంటారా, లేదు గంజాయి మొక్కలాగా తుంచి పక్కనేస్తారా? అది మీ ఇష్టం. మీ టీంని మీరే నాశనం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. మీ టీంని మీరే నాశనం చేసుకుంటున్నారు. ఓం సాయిరామ్. కొన్ని పదాలు నేను మాట్లాడలేను. ఆ గురువారం రోజు ఆవేశం వచ్చింది అంటే కొన్ని మాటలు వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ మన టీంని మనం పాడు చేసుకోకూడదు, ఇక్కడ కొలాప్స్ చేసుకోకూడదు మన జీవితాన్ని మనమే. కొత్తగా ఏది కనపడితే అందులోకి దూకితే సక్సెస్ రాదు. ఏదైతే స్టికాన్ అయి పనిచేస్తామో, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తామో అక్కడ మనకి గెలుపు వస్తుంది. ఈరోజు ఒకటో తరగతి పుస్తకం చదివి, రేపొద్దున రెండో తరగతి పుస్తకం చదివి, ఎల్లుండి మూడో తరగతి పుస్తకం చదివి అలా మారుస్తూ ఉన్నాం అనుకోండి, మనకి చదువు అనేది రాదనమాట. ఎక్కడ కూడా అంటే చదువులో సక్సెస్ అవ్వలేరు కరెక్ట్గా చదవకపోతే. ఒక దిశానిర్దేశం, ఒక లక్ష్యం, ప్రతిరోజు ఏ రోజు చెప్పినటువంటి పాఠాన్ని ఆ రోజు చదవటం, మైండ్లోకి ఎక్కించుకోవటం, ప్రతిరోజు ఒక గంట రెండు గంటలు మనం ఇంటికి వచ్చిన వెంటనే చదువుతూ పిల్లలకి అది నేర్పితే వాళ్ళు లైఫ్లో, చదువులో, స్టడీలో సక్సెస్ఫుల్ అవుతారండి. అలాగే మనం కూడా ఒక కంపెనీలో ఉన్నాం. ఆ కంపెనీ ఏమి ఇప్పుడు సర్వీసులు కొంచెం లేట్ అయినంత మాత్రానో, లేదు ఒక ప్రాజెక్ట్ చూడండి, మనకి ఇక్కడ గర్వకారణం గవర్నమెంట్ వద్దంటంతో ఆపింది కంపెనీ స్వార్థం చూసుకోకుండా. అలాంటి నిజాయితీ గల కంపెనీలో కదా మనం ఉంది. మరి అది ఆలోచించలేకుండా ఎందుకు తప్పు చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, ఎందుకు స్లో డౌన్ అవుతున్నారు, మీ టీంని మీరే డిమోట్ ఎందుకు చేసుకుంటున్నారు? ఈవెన్ ఇంతకుముందు నేను నా గొంతు వినపడేది, వాస్తవానికి చెప్తున్నా, నా గొంతు కొన్ని జూమ్ మీటింగ్స్లో కూడా వినపడింది ఇంతకుముందు. ఆ జూమ్ మీటింగ్స్ ఎలా ఉంటాయంటే పెయిడ్ ప్రమోషన్స్ అనమాట నా అన్నీ కూడా. యాజ్ ఏ యూట్యూబర్ చాలామంది నా గొంతు ఆ సినిమా యాక్టర్లు ఏ విధంగా అయితే గొంతు అమ్ముకుంటారో, అంటే అమ్ముకుంటారు అనకూడదు, డబ్బింగ్ రైటర్స్ వీళ్ళందరూ కూడా, డబ్బింగ్ చెప్పేవాళ్ళు వీళ్ళందరూ కూడా గొంతుని అమ్ముకుంటారు, గొంతుని వాళ్ళ యొక్క ఆయుధంగా మార్చుకుంటారు. అలాగే నేను నెట్వర్క్ మార్కెటింగ్లో నా గొంతు ఉపయోగించుకునేవాడిని. ప్రతి చోట ఎవరు పిలిస్తే వాళ్ళకి ఎవరన్నా పదివేలు ఇస్తా అంటే అక్కడికి వెళ్ళి మీటింగ్ చెప్పి రావటం, అంతే, అలా ఉండేది. అలాంటి లైఫ్ స్టైల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ. అలాంటిది ప్రతి ఒక్కటి వదిలేసి అది టెంపరరీ, టెంపరీగా మనం బతకూడదు. ఈ రోజు పదివేలు వస్తాయి, లేకపోతే రేపు ఈ రోజు ఐదు వేలు వస్తాయి, మళ్ళీ పది రోజులు దాకా ఇన్కమ్ లేదు అంటే ఆ ఇన్కమ్ మనకు అవసరం లేదు కదా. లైఫ్లో ఎదగకుండా ఏదో ఉన్నాం, బ్రతికున్నాం అంటే బ్రతికున్నాం, పని చేస్తున్నాం అంటే పని చేస్తున్నాం, వస్తున్నాయంటే వస్తున్నాయి అన్నట్టు కాకుండా మనం ఒక గోల్ నిర్దేశించుకోవాలి. కొత్త సంవత్సరంలో అయినా మన మైండ్ సెట్ మారాలి. నిన్న అదే చెప్పింది. ఆ గోల్ నిర్దేశించుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు సృష్టించుకున్నటువంటి మీ సామ్రాజ్యాన్ని మీరే కూలదోసుకోకుండా, మీరే పాడు చేసుకోకుండా హ్యాపీగా టీంని గైడ్ చేస్తూ మీటింగ్లకి తీసుకొస్తూ మీరు ఎదుగుతూ మీ పైన ఉన్నటువంటి అప్లైనర్ ఎదుగుతాడు. నేను ఒకటే కోరుకుంటా, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా స్లోగన్ అది. నేను ఛానల్ పెట్టినటువంటి స్లోగన్ అది. ఛానల్ ఫస్ట్ నుంచి నా డైలాగ్ అది, నా మాట అది, నా మనసులో ఉన్నటువంటి భావన అది. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి, అలా కోరుకుంటాను. అందరం బాగుంటాం జడ్పేలో. నేను అది నమ్మా, మీరు కూడా నమ్మి నాతో పాటు నడవండి. మీకు సక్సెస్ అంటే ఏంటో నేను ఇందులో చూపిస్తాను జడ్పేలో. ఆల్రెడీ చాలా మంది లీడర్స్ చూశారు. స్టార్టింగ్లో నేను మీటింగ్ పెట్టినటువంటి కొత్తలో చాలా మంది మాట్లాడారు, చాలా మంది నన్ను ఆ, తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏది స్టార్టింగ్లో వారం రోజులు కంపెనీ యాప్ మెయింటెనెన్స్, మేము జాయిన్ అయినటువంటి నెల రోజుల్లోనే యాప్ అసలు ప్లే అసలు యాపే ఓపెన్ అవ్వాల వారం రోజుల పాటు. మీరు చెప్తే నమ్మరు. మెయింటెనెన్స్లోకి వెళ్ళింది, మెయింటెనెన్స్ తీసుకుంది. కొన్ని ప్రాబ్లమ్స్ కంపెనీ స్టార్ట్ అయిన కొత్తలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎక్కడైనా. ఇప్పుడు కూడా స్టార్టింగ్ స్టేజ్ ఏమంది, ఇంకా ఏమి సంవత్సరాలు గడవల. అలాంటి ప్రాబ్లమ్స్లో కూడా ధైర్యంగా మీటింగ్లు పెట్టా. కంపెనీ యాప్ ఓపెన్ అవ్వని పరిస్థితిలో కూడా మీటింగ్ పెట్టి నేను నచ్చజెప్పి ధైర్యం చెప్పా. ఎందుకంటే నేనున్నా, నేను నమ్మా, మీకు నమ్మకం రావాలి, మీరు సాధించాలి, మీరు బాగుండాలి.
అదే నమ్మకంతో, అదే ధైర్యంతో చెప్తున్నా, జెడ్ పే చిరస్థాయిగా మీరు పని చేసుకుంటూ మీ లైఫ్ని, మీ ఫ్యామిలీని చక్కగా చూసుకోవటానికి ఒక ఆయుధం మీకు అది. అలాంటి ఆయుధాన్ని మీరు సరిగా చూడండి, నాగాస్త్రం ఇవి ఉంటాయి, వాటిని సరిగా ఎప్పుడు వాడాలో అప్పుడు వాడకపోతే వ్యర్థమైపోతూ ఉంటాయి ఆయుధాలు. అలాగే మన లైఫ్ బాగుండటం కోసం సరైన సమయంలో మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే మీ లైఫ్ని మీరే గోతులో వేసుకున్నట్టే. Thank you sir, చాలా ఎక్కువ సమయం తీసుకున్నట్టున్నాను. Over to host. Thank you sir.
Super sir, super sir Vamsi garu excellent.
Speech sir, wonderful. మన నాయక్ సార్ బిజీలో ఉన్నట్టున్నాడు సార్. సెక్షన్ క్లోజ్ చేద్దామా sir?
Yes sir, yes sir, ఎంతటితో ముగిద్దాం. ఈ రోజు మధ్యాహ్నం సెషన్లో మీట్ అవుదాం సార్.
Sure sir.
అందరికీ కూడా very good evening, sorry very good morning and have a great day to all. అందరికీ ఈరోజు చక్కగా సంతోషంగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మధ్యాహ్నం సెషన్లో మీట్ అవుదాం సార్. టిల్ దాన్, జై హింద్, జై జెడ్పే, జై వారియర్స్.
Thank you sir.
జై Z P sir.
Thank you sir.
Thank you sir, thank you sir.
Leaders, జై జెడ్పే.